శ్రీమాత్రే నమ గురుభ్యో నమ తదుపరి సింహరాశి సింహరాశి వారికి రాష్ట్రాధిపతి సూర్యుడు చాలా చాలా ఇబ్బందికరమైనటువంటి కాలం ఏంటంటే ఈ షష్టగ్రహ కూటములో సూర్యుడు శని కలిసి ఒక ఉండడం వారితో పాటు వాళ్ళ యొక్క గురువైనటువంటి బృహస్పతి ఉండడం అలాగే రాక్షసుల గురువైనటువంటి శుక్రాచార్యుడు ఉండడం దాంతోపాటు రాహు ఉండడం దాంతోపాటు బుధుడు ఉండడం ఇలాంటి సమయము ఎంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అంటే చిన్న పిల్లలు కూడా తల్లిదండ్రులని ఎదురించే కాలం అని చెప్పచ్చు మీ పిల్లలు మిమ్మల్ని ఎదిరించి మాట్లాడతారు యక్ష ప్రశ్నలు వేస్తూ ఉంటారు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఈ పద్ధతుల్ని ఆచారాలని పాటించరు ఇప్పుడు నేను చెప్పే ఈ మాటల్ని కూడా నమ్మరు ఎవరైతే ఉద్యోగం చేస్తూ ఉన్నారో వారి విషయానికి వస్తే కనుక ఉద్యోగస్తుల్లో మీకు ఉన్న ఉద్యోగాన్ని వదిలేసి వెళ్ళిపోదామా లేదా ఎవరైనా సరే ఉద్యోగం కంటే కూడా వ్యాపారం చేసుకుంటా అంటే సలహాలు ఇచ్చి నేను కూడా పెట్టుబడి పెడతా అని చెప్పి ఇబ్బంది పడేటువంటి సమయం మీ తల్లిదండ్రుల మాట మీరినరు మీ పిల్లలు మీ మాట వినరు ఎందుకంటే శని సూర్యుడికి అస్సలు గిట్టదు అలాంటి ఇద్దరు ఒక ఇంట్లో ఉండడం అది కూడా విద్య అవిద్యగా మారేటువంటి సమయం ఉన్నటువంటి విజ్ఞత కోల్పోతారు తీవ్రమైన దూషణలు మాటలు గొడవలకు దారి తీసేటువంటి పరిస్థితి నెలకొంటుంది చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కాలం అని చెప్పచ్చు ఇప్పుడు నేను చెప్పే వాటిలలో చాలా వరకు ధనం మీద నష్టం ఉన్నటువంటివి లేవు కానీ మానసికమైనటువంటి క్షోభ ఆందోళన ఇబ్బంది పది మందితో చెప్పుకోవడం మా ఇంట్లో ఇలా జరిగిందని ఇలాంటి వాతావరణమే కనిపిస్తుంది వివాహం కోసం ఎదురు చూసే వాళ్ళకు ఇంట్లో వాళ్ళకు నచ్చని సంబంధం వీళ్ళు ఓకే చేయడం వాళ్ళు ఓకే చేసింది వీళ్ళు ఓకే చేయకపోవడం అట్లా వివాహ సంబంధాలు ఎవరైతే వివాహం చేసుకోవాలనుకుంటున్నారో పోస్ట్పోన్ అవుతూ ఉంటాయి ఎవరైతే కోర్టు గొడవల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మీరు ఆ యొక్క కోర్టు కేసు గొడవలో నుంచి అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్ చేసేసుకొని బయటకు వచ్చేయండి ఇప్పుడే ఇలా ఉంది తర్వాత గ్రహ సంచారం మారుతూ మారుతూ మీ దాకా వచ్చేసరికి ఎంత లేదన్నా ఒక మూడు ముప్పై నెలలు అంటే తొంభై నెలల తర్వాతకి విపరీతమైనటువంటి ఇబ్బంది అంటే ఆల్మోస్ట్ మీకు ఒక ఐదారు సంవత్సరాల తర్వాతకి ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది ఇప్పుడు తీసుకోకపోతే ఆ నిర్ణయం అలాగే ఎవరైతే సినీ రాజకీయ రంగాల వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా విపరీతమైనటువంటి ఒత్తిడితో పనిచేసి చాలా మాటలు పడి ధనం అనుకున్న ధనం కూడా మీ దాకా రాకపోవడం జరుగుతుంది రాజకీయాల్లో ముఖ్యంగా ఇలాంటివి బాగా జరుగుతాయి ఇంకా ప్రత్యేకంగా ఎవరైతే ఈ యొక్క విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో కోర్టు గొడవల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీకు ఇంతకుముందే చెప్పినట్టుగా సెటిల్ చేసుకోవడం మంచిది అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి ఎలాంటి మంత్రపఠనం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున షష్టగ్రహ కూటం వస్తుంది మనం ఇప్పుడు మాట్లాడుకునేది షష్టగ్రహ కూటమి అది కూడా అమావాస్యయుక్త షష్ఠగ్రహ కూటమి ఈ షష్టగ్రహ కూటమిలో ఏ గ్రహాలు ఎవరింట్లో ఉంటున్నాయి ఎవరిల్లు ఏంటి అంటే మనకు ఉన్నటువంటి పన్నెండు ఉంటాయండి మొత్తం పన్నెండు రాసులు ఉంటాయి కదా ఒక్కొక్క రాశి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రాశికి అధిపతి ఉంటాడు అలా ఉన్నటువంటి రాష్ట్రాధిపతులు మేషము వృషభము మిథునము ఎవరి రాశికి సంబంధించి ఉంటారు వీరందరూ కూడా నేను చెప్పేటువంటి గ్రహాలు ఎవరెవరంటే సూర్యుడు చంద్రుడు శని రాహువు శుక్రుడు బుధుడు ఈ ఆరు గ్రహాలు కూడా మనకి మీనరాశిలో షష్ట గ్రహ కూటమి జరగబోతుంది ఎవరింట్లో అయితే ఉంటున్నారో అంటే ఇప్పుడు మీనరాశి వాళ్ళకి సంబంధించి అది ఇల్లు అనుకోండి ఆ ఇంట్లో అందులో ఆయనకు అనుకూలంగా ఉన్నవాళ్ళు అనుకూలంగా లేని వాళ్ళు వచ్చి పెద్ద గొడవ పెట్టేసుకున్నారనుకోండి ఏమవుతుంది వచ్చిన వాళ్ళందరికి కూడా అవో ఇక్కడ పెద్ద గొడవ అవుతుంది అని అనుకుంటారు అలా ఈ రాశి వాళ్ళందరికీ అన్ని రాశుల వాళ్ళకి ప్రభావం ఉంటుంది దీనివల్ల ఎందుకు అన్నట్టు ఒక పెద్ద బిల్డింగ్ ఉందండి ఆ బిల్డింగ్ కూలిపోయిందనుకోండి ఆ బిల్డింగ్లో ఉన్న వాళ్ళకే ఇబ్బందా ఆ బిల్డింగ్ కూలిపోయిన తర్వాతకి వాటి యొక్క ముక్కలు వెళ్ళి ఎవరి ఇంటి మీద పడినా వారికి కూడా ఇబ్బందే కదా అలా ఈ షష్ట కూటం వల్ల ఉన్నటువంటి అన్ని రాసుల్లో ఉన్న వారికి కూడా ఇబ్బందులు ఉన్నాయి ప్రత్యేకంగా మటుకు నేను చెప్పిన ఈ గ్రహాలకి ఇబ్బంది ఉంటుంది వీరు వీరిలో ముఖ్యంగా విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు గృహిణులు అలాగే వ్యాపారస్తులు ఉద్యోగస్తులు ఇనుమ ఇనుపుతో ఇనుము వస్తువులతోని చేతి పనులు చేసేటువంటి వాళ్ళు అలాగే ఎవరైనా సరే కులవృత్తులు చేసేటువంటి వాళ్ళు అంటే బట్టలు నేసేవాళ్ళు కానివ్వండి పొలం వెళ్ళే వెళ్ళేవాళ్ళు కానివ్వండి చెప్పులు కుట్టేవాళ్ళు కానివ్వండి నేను చెప్పినటువంటి కులవృత్తులు ఎవరు వాళ్ళ వాళ్ళ కులవృత్తులు చేస్తే ఆఖరికి గేదె పాలు తీసేటువంటి మా యొక్క యాదవ అన్నలు కూడా వాళ్ళందరితో సహా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇబ్బందులు ఉంటాయి అలాగే కులవృత్తులతో పాటుగా ఎవరైతే ఉద్యోగ సమస్యలకై ఎదురు చూస్తున్నారో అంటే ఉద్యోగం వచ్చిన వాళ్ళు కాకుండా ఉద్యోగం రావాలని ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు అలాగే విదేశాలకు ప్రయాణం అవ్వాలనుకుంటున్నటువంటి వాళ్ళు వీరందరూ కూడా అన్ని వర్గాల వాళ్ళు సినీ రాజకీయ రంగాల వారు అలాగే మనకు కోర్టు గొడవలు వ్యవహారాల్లో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి ఇప్పటికే మనకి హెచ్ఎంపీవీ అనేది ఒక వైరస్ వచ్చేసింది కరోనా అంత ప్రమాదకరమైనటువంటి సమయం అయితే కాకపోయినప్పటికీ చిన్న చిన్న ఇబ్బందులు అనవసరమైన ఖర్చులు అన్ని వర్గాల వారికి ఉంటాయి విద్యార్థి దశలో ఉన్నవారు ప్రప్రథమంగా ఎన్నడూ చెప్పనటువంటిది ఈసారి విద్యార్థులకు నేను చెప్పేటువంటి మంత్రం అండి అది గురుగ్రహానికి సంబంధించినటువంటి మంత్రము కాబట్టి ఖచ్చితంగా ఎందుకంటే మీనరాశికి రాష్ట్రాధిపతి గురువు గురువు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఉద్యోగస్తులకి అలాగే విద్యార్థులకి ఖచ్చితంగా సపోర్ట్ చేసేటువంటి వాడు ఆయనకు బాగా వీక్ ఉంటాడు కాబట్టి ఆయన మంత్రజపం చేస్తే మీకు చాలా శక్తులు ఇస్తుంది ఇంతకీ ఏమిటా మంత్రం అంటే గురు అరిష్ట సంప్రాప్తే గురు పూజాంచకారయే గురు ధ్యానం ప్రవక్ష్యామే పుత్రపీడోపశాంతే ఇలాంటి మంత్రాన్ని ఉద్యోగస్తులు అలాగే యాప్ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు విద్యార్థులు ఖచ్చితంగా ఈ మంత్రాన్ని చదవండి లేదా ఇంకొక మంత్రం చెప్తాను దేవనాంచ ఋషీనాంచ గురు కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి రోజు పదకొండు సార్లు నాన్న విద్యార్థులందరూ కూడా అలాగే మేధా దక్షిణామూర్త ఏ నమ ముఖ్యంగా విద్యార్థులు మేధా దక్షిణామూర్త హే మేధా దక్షిణామూర్త హే నమ అని చాంటింగ్ చేయండి బాగా ఇక ఇంట్లో ఉండేటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో వారు ఇనుప వస్తువులతోని అగ్నితోని చాలా జాగ్రత్తగా ఉండండి ఈ మార్చి ప్రారంభమైనప్పటి నుండి ఏప్రిల్ మే వరకు కూడా ఏవైనా సరే ప్రమాదానికి సంబంధించిన వార్తలు న్యూస్ పేపర్లో ఎక్కువగా గమనిస్తారు అక్కడ పేలుడు జరిగింది ఇక్కడ ఇనువ ఇనుప వస్తువులతోని ప్రమాదం జరిగింది అనేటువంటివి ఎవరైనా ఇంట్లో ఉండేటువంటి గృహిణులకు కార్ డ్రైవింగ్ వస్తే కూడా చాలా జాగ్రత్తగా కార్ డ్రైవింగ్ చేయండి ఎందుకంటే ఆ రకమైనటువంటి ఇబ్బంది వచ్చేటువంటి అవకాశం ఉంది మీరు ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రాన్ని చదవాలి అని చెప్తాను కదా మీరు ఈసారి మాత్రము లక్ష్మీనారసింహస్వామికి సంబంధించిన మంత్రం చదవండి ఆడవాళ్ళు ముఖ్యంగా ఇంట్లో ఉన్న గృహిణులు ఏంటా మంత్రం అంటే బహిష్ఠైన సమయంలో చేయకూడదు ఉద్యోగానికి వెళ్ళే స్త్రీలు కానీ ఇంట్లో ఉండే గృహిణులు కానీ ఈ మంత్రం చదవండి ఏమిటంటే ఓం వజ్రధంస్టాయ విత్మహే తీష్టతృష్టాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయా అనే ఈ మంత్రాన్ని చదవండి దీనివల్ల స్వామి యొక్క సంపూర్ణ కృప కలుగుతుంది అలాగే ఎవరైతే ఉద్యోగం కోసం చూస్తున్న వాళ్ళు ఉద్యోగంలో చేరిన వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు చెప్పినటువంటి బృహస్పతి మంత్రమే చదవండి దేవనాంచ గురుం గురుంకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి తం నమామి బృహస్పతి మరొకసారి చెప్తున్నాను దేవనాంచరు శీనాంచ గురుం సన్నిపం సన్నిభం బుద్ధిమంతం లోకేశం తం నమామి బృహస్పతి అనేటువంటి మంత్రాన్ని చదవండి దీనివల్ల మీకు విపరీతమైనటువంటి శక్తి లభిస్తుంది ఉద్యోగంలో మంచి పురోగతులు లభిస్తాయి ఆటంకాలు ఖచ్చితంగా చెబుతున్నామండి మార్చి పదిహేను నుండి ఏప్రిల్ పదిహేను వరకు కూడా ఎన్నో రకాల ఆటంకాలుంటాయి అన్నిటినీ కూడా అవి అవరోధాలని మీరు దాటుకొని వెళ్ళిపోతారు ఇక ఎవరైతే చేతి వృత్తుల వాళ్ళు ఇనుప వస్తువులతో పనిచేసేటువంటి వాళ్ళు కుల వృత్తులు చేసేవాళ్ళు శని చాలీసా ఉంటుంది శని చాలీసా చదువుకోండి శని చాలీసా యూట్యూబ్లో పెడితే కూడా వస్తుంది వినండి అలాగే శనికి సంబంధించిన నీలాంజన సమాభాసం రవిపుత్ర మిమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తన్నమామి శనేచ్చరం చాలామంది శనీశ్వరం అని చదువుతున్నారు అది శనేరం అని చదవండి దీనివల్ల కూడా మీ యొక్క కుల వృత్తులకు ఎటువంటి ఆటంకం రాకుండా శని అడ్డుగా నిలబడతాడు శని కర్మఫలదాత మీరు చేసే ప్రతి మంచి పనికి కూడా కాపాడతాడు ఇంకా ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటూ ఉన్నారో దూర ప్రయాణాలు చేసే వాళ్ళకు కావాల్సిన రక్ష ఎవరంటే కులదేవత రక్ష కాబట్టి మీ ఇంట్లో ఉప్పలం ఉంది ఎల్లం ఉంది లేదా మీ ఇష్ట దేవత ఉంది వారి దేవాలయానికి వెళ్ళి వారి దేవాలయం గురువారం నాడు వెళ్ళాలి మంగళవారం నాడు వెళ్ళాలనుకోండి వెళ్తూనే ఉండండి అలాగే ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో చిక్కుకొని ఇబ్బంది పడి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఓం క్లీన్ కార్యై నమ ఓం క్లీన్ కార్యై నమ అన్న మంత్రాన్ని చదవండి క్యాబేజీ వేరు ఉంటుందండి క్యాబేజీ వేరుని మీరు పాలలో నానబెట్టి కోర్టుకు వెళ్ళేటప్పుడు నోట్లో పెట్టుకొని వెళ్ళండి ఖచ్చితంగా ఆ యొక్క పని అవుతుంది ఎవరైతే సినీ రాజకీయ రంగాల వారు ఉన్నారో వారు ఈ మంత్రాన్ని చదవడం చాలా మంచిది ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హర ఏ పరమాత్మనే ప్రణత క్లేశ నాశాయ గోవిందాయ నమో నమ ఈ మంత్రం చదివి మంచి రిజల్ట్ వచ్చిందని చెప్పిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు చాలామంది జాతకం గురించి కూడా మాకు కాల్స్ చేస్తూ ఉన్నారు మీ పర్సనల్ జాతకం గురించి తెలుసుకోవాలి అంటే మీకు అరవై పేజీల్లో మీ జాతకం అంతా కూడా మీకు రావాలి అంటే మీరు కింద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ మీరు మాకు పంపించండి డీటెయిల్డ్గా మీ జాతకం అంతా కూడా అరవై పేజీల్లో మీకు పంపించడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ సంవత్సరం ఎంతుందో అంతే అంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మేము ఛార్జ్ చేయడం జరుగుతుంది మూడు గంటల పాటు మా క్యాల్కులేషన్కి టైం పడుతుంది మీకు ఇచ్చిన తర్వాత కూడా మీతో ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ మాట్లాడడం జరుగుతుంది కాబట్టి మీకు ఒకవేళ మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలి గతంలో ఏం జరిగింది ముందేం జరగబోతుంది ఎలాంటి రెమెడీస్ కావాలనేటప్పుడు మా నెంబర్కి కాల్ చేసి మీరు అన్ని విషయాలు కూడా తెలుసుకోవచ్చు జయ శ్రీరామ్